మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలం బుద్దారం గ్రామానికి చెందిన కంచిమి గోపాల్ను తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమించారు. ఈ సందర్భంగా తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మంత్రి నరసింహయ్య నియామక పత్రాన్ని అందజేశారు. అనంతరం మంత్రి నరసింహయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ వల్ల మాల సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరిగిందని మండిపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు మాలలకు ఏడవ రోస్టర్ పాయింట్గా కేటాయించడం జరిగిందని, ఇప్పుడు మాలలకు ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ కేటాయించడం వలన వారికి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొంభై తొమ్మిది విడుదల చేసి మాలల గొంతు కోసిందన్నారు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ తొంభై తొమ్మిదిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ మాల మహానాడు సంఘం బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నూతనంగా రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన కంచిమి గోపాల్ మాట్లాడుతూ మాలల హక్కుల కోసం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితులకు జరుగుతున్న అన్యాయాలపై నిరంతరం పోరాటం చేస్తానన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు తిరిగి సంఘం బలోపేతం కోసం నా వంతుగా కృషి చేస్తానన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మంత్రి నరసింహయ్య గారికి, అలాగే సాతర్ల శివకుమార్ గారికి, బైండ్ల శ్యామ్ సుందర్ గారికి, అలాగే రాఘవేందర్ గారికి, కాడెం రాఘవేందర్ గారికి శుభాకాంక్షలు, కళ్ళం కాడెం వెంకటేష్ గారికి అందరికీ జైభీములు తెలుపుకుంటూ, ఈరోజు నాకు తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. నేను గత కొంతకాలం నుంచి మాలలకు జరుగుతున్న అన్యాయాలపైన వర్గీకరణకు వ్యతిరేకంగా గత కొంతకాలం నుంచి పోరాటం చేయడం జరిగింది. నా ఈ పోరాటాల పటిమను చూసి డాక్టర్ మంత్రి నరసింహయ్య గారు ఈరోజు నాకు రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. నేను నాకు ఇచ్చిన ఈ పదవిని ఒక బాధ్యతగా తీసుకొని మాల మహానాడు యొక్క సంఘానికి లోబడి సంఘం ఇచ్చే ప్రతి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అలాగే మాలలకు ఏ కష్టం వచ్చినా ముందుండి పోరాడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై భీమ్, జై మాల. దాని వలన.
హన్వాడ మండలం బుద్ధారం గ్రామానికి చెందిన కంచిమి గోపాల్ను రాష్ట్ర కార్యదర్శిగా నియమించి నియామక పత్రం ఇవ్వడం జరిగింది. సంఘం బలోపేతం కోసం నిరంతరం ఉద్యమించాలని పిలుపునిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొంభై తొమ్మిదిని విడుదల చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దానివల్ల మాలలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉన్నది. విద్యా ఉద్యోగ రంగాల్లో తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం రోస్టర్ పాయింట్ ఇరవై రెండుగా కేటాయించడం జరిగింది. ఇరవై రెండు రోస్టర్ పాయింట్ ఉండడం వల్ల మాలలకు ఎక్కడ కూడా విద్యా విద్యలో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడ కూడా అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మార్పు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు మాలలకు ఏడు రోస్టర్ పాయింట్గా ఉన్నది. కానీ ఇప్పుడు రోస్టర్ పాయింట్ ఇరవై రెండు ఉండడం వల్ల ఉద్యోగ అవకాశాలు అనేది పూర్తిగా ఎక్కడ కూడా ఉండే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి ప్రభుత్వం దీన్ని గుర్తించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ తొంభై తొమ్మిది వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.